ఈరోజైతే విజయవాడలో వర్షం చూడండి ఫ్రెండ్స్, ఎలా పడుతుందో మార్నింగ్ నుంచి. ఈ వర్షానికి వేడివేడిగా ఏదైనా చేసుకుని తిందామా రండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బయట వర్షం ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్ ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. ఏంటక్కో మొక్కజొన్న కంకులు ఏ చేలో నుంచి పీక్కొచ్చినావే ఫ్రెండ్స్? ఏ చేలో నుంచి పీక్ రాలేదు ఫ్రెండ్స్, పూల అమ్మకాడ కొనుక్కున్నాను, అమ్ముకోనికి వచ్చింటే. బయట వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్, మా పెద్దోడికైతే ఈ మొక్కజొన్న పొత్తులు కాల్చి ఇవ్వాలంట. మొత్తం ఇదంతా క్లీన్ చేసి కాల్చిస్తాను ఫ్రెండ్స్. బయట మనకు బీచ్లో దొరుకుతాయి చూడు మొక్కజొన్న పొత్తులు, ఎలా కాల్చి మసాలా అంటిస్తారో ఆ ప్రాసెస్లో చేసి చూపిస్తా రండి ఫ్రెండ్స్, చూద్దరు మీరు కూడా. కాలుస్తా, మీరు కూడా తిందరండి ఫ్రెండ్స్, కమ్మగా చలికి వేడి వేడి మొక్కజొన్న పొత్తులు అయితే మొత్తం వాటి గెటప్ అంతా తీసేసినాం కదా మనము. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి స్టవ్ మీద వేసి సలసల కాల్ చేసుకుందాం ఫ్రెండ్స్. తింటుంటే ఈ చలికి సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 50కి 5 ఇచ్చింది ఆమె, కాకపోతే 3 అయిపోయినాయి. ఈరోజు వర్షం వస్తుందని మనకు కూడా తెలియదు కదా, ఇలా మనకు దొరికిపోయాయి ఈ మొక్కజొన్న కంకులు. ఫ్రెండ్స్ ముందుగా మనము స్టవ్ వెలిగించుకుందాం. ఈ స్టవ్ మీద మంట మీద ఆ మొక్కజొన్న పొత్తులు పెట్టి కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్కజొన్న పొత్తులు చూస్తుంటే మీకు బీచ్కి వెళ్ళినప్పుడు ఏమైనా గుర్తొస్తుంది. మొక్కజొన్న పొత్తులు అయితే స్టవ్ మీద పెట్టేసి కాలుస్తున్నాం, కానీ ఇటు తోకలు అయితే వలిసేటప్పుడు ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. అవి కూడా చాలా ఫీల్ అయినాయి, మా తోకలు ఇరగొట్టేసావు కదా నువ్వు అని. ఇగోండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా ఇలా ఒలుచుకుని గ్యాస్ పైన కాల్చు ఫ్రెండ్స్. ఈ మొక్కజొన్న పొత్తులు చూస్తుంటే నాకైతే మేమందరము మా ఫ్యామిలీ మొత్తము, అంటే నేను మా వారు పిల్లలు ఒకరోజు మేము బీచ్కి వెళ్ళాము. అప్పుడు మనకి ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, చల్లగా ఉండేదనా. కానీ మా వారైతే మొక్కజొన్న పొత్తు తీసిమంటే మసాలా రుద్దిన మొక్కజొన్న పొత్తి తీసుకున్నాము, కాల్చింది. బీచ్లో బాగా కమ్మగా ఎంజాయ్ చేయొచ్చు తినుకుంటా అనుకున్నాను. కానీ మా వారైతే ఐస్ క్రీమ్ కొనిచ్చారు ఫ్రెండ్స్, చాకోబార్. నేను అనుకున్నా ఈ చలికి ఐస్ క్రీమ్ ఎలా తింటారా అని. మనం అనుకునేది ఒకటి, అయ్యేది ఒకటి. ఇవిగోండి రెడీ అయిపోయినాయి కదా, ఇవిగోండి మన మొక్కజొన్న పొత్తులు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటికి ముస్తాబ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ముస్తాబ్ చేసేసి మనం చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా మొక్కజొన్న పొత్తు తింటుంటే ఉండిద్ది, నెక్స్ట్ లెవెల్ ఉండిద్ది ఫ్రెండ్స్.
మసాలా మొత్తం అంటించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తింటుంటే సూపర్ ఉండిద్ది ఫ్రెండ్స్.
ఒంగోలు దగ్గర కొత్తపట్నం బీచ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఈవినింగ్ స్నాక్స్కి ఉంటే తినాలనిపిస్తుంది.